హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా జూలై ఒకటి నుండి అమల్లోకి వచ్చిన కొత్త నేర న్యాయ చట్టాల గురించి కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. బ్రిటిష్ వలస పాలనాటి చట్టాలను ప్రక్షాళించేలా రూపొందించిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుండి అమలులోనికి వచ్చాయి. అవి భారత శిక్షా స్మృతి పద్దెనిమిది అరవై అంటే I P C one eight six zero, దానికి బదులుగా భారతీయ న్యాయ సంహిత B N S two zero twenty three, అదేవిధంగా భారతీయ నేర శిక్షా స్మృతి సిఆర్పిసి పంతొమ్మిది డెబ్బై మూడు, భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు, అదేవిధంగా భారతీయ సాక్ష్యాధారాల చట్టం పద్దెనిమిది డెబ్బై రెండు, భారత సాక్ష్య అధినియం పేరుతో రెండు వేల ఇరవై మూడుతో ఈ మూడు చట్టాల బదులుగా ఈ మూడు చట్టాలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆమోదించబడింది పార్లమెంట్లో. ఈ సంవత్సరం జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. దీంట్లో మనం కొన్ని విషయాలు ఈ మూడు చట్టాలు విడివిడిగా మనం వీడియోలు చేద్దాం. మొదటగా బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో ఏమున్నాయి, దీంట్లో ఏమున్నది, ఐపీసీలో ఏమున్నాయి, కొత్తగా భారతీయ న్యాయ సంహితలో ఏం కొత్తగా చేర్చబడ్డాయి, ఏ మార్పులు జరిగిందనేది వీడియో ద్వారా ఓన్లీ మొదట దాని గురించి మాత్రమే తెలుసుకో తెలుసుకుందాం. బిఎన్ఎస్ భారతీయ న్యాయ శిక్ష శిక్షా స్మృతి భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు versus I P S I P C one eight six zero గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బిఎన్ఎస్లో బిఎన్ఎస్లోని నూట ఆరు సెక్షన్ అమలు మాత్రం నిలుపుదల చేయడం జరిగింది. ఈ సెక్షన్ ప్రకారం వాహనాన్ని దూకుడుగా లేదా నిర్లక్ష్యంగా నడిపిన వ్యక్తులు మ వ్యక్తుల మరణానికి కారకులయ్యే వారికి గరిష్టంగా పదేళ్ల వరకు శిక్ష విధించవచ్చు. అంటే ఒక వాహనం దూకుడుగా నడిపి అదే అవ అవతల వ్యక్తి మరణానికి దారితీసే విధంగా జరిగినట్లయితే వారికి పదేళ్ల వరకు శిక్ష విధించవచ్చు. దీన్ని తొలగించాలని దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్ నిరసన చేపట్టగా ఈ సెక్షన్ మాత్రం నిలుపుదల చేయడం జరిగింది. అదేవిధంగా బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు. దేశద్రోహానికి పాల్పడితే గరిష్ట శిక్ష యావజ్జీవ కారాగారం, కనిష్ట శిక్ష ఏడేళ్ళు. రాజద్రోహ పదం అనేది ఐపీసీ వన్ ఎయిట్ సిక్స్ జీరోలో రాజద్రోహ పదం ఉండేది. బిఎన్ఎస్లో మాత్రం రాజద్రోహాన్ని ఆనాడు రాజులు ఉండేవారు కాబట్టి రాజద్రోహం పెట్టారు. ఈనాడు రాజులు లేరు కాబట్టి రాజద్రోహం అనే పదం తీసేసి ద్రే దేశద్రోహం అనే పదం చేర్చారు. ఐపీసీలో రాజద్రోహానికి సెక్షన్ నూట ఇరవై ఏడు ఏ ప్రకారం గరిష్ట శిక్ష యావజ్జీవ కారాగారం, కనిష్ట శిక్ష మూడేళ్ళు. అది ఇప్పుడు దేశద్రోహంగా బిఎన్ఎస్లో మార్చడం జరిగింది. బిఎన్ఎస్లో పదిహేను కొత్త సెక్షన్లు జోడించడం జరిగింది. ఐపీసీలో మొత్తం సెక్షన్లు ఐదు వందల పదకొండు, బిఎన్ఎస్లో మూడు వందల యాభై సెక్షన్లు మాత్రమే ఉన్నాయి. చూడండి, వివాహం చేసుకుంటానని నమ్మించి లైంగిక వాంఛను తీర్చుకునే వారిని వారికి శిక్షించడం కోసం సెక్షన్ అరవై తొమ్మిదిని ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఆత్మహత్య యత్నానికి పాల్పడటం I P C section three nought nine కింద నేరం అయితే ఈ సెక్షన్ తొలగించి బిఎన్ఎస్లో కొత్త కోణంలో సెక్షన్ రెండు వందల ఇరవై ఆరు తీసుకొచ్చారు. రెండు వందల ఇరవై ఆరులో ఏమున్నదంటే ప్రభుత్వ ఉద్యోగులను ఫలానా పని చేయాలని బలవంతం పెట్టేందుకు ఆత్మహత్యత్నానికి పాల్పడతామని బెదిరిస్తే ఏడాది వరకు జైలు శిక్ష, జరిమానా, సామాజిక సేవ విధించేందుకు సెక్షన్ రెండు వందల ఇరవై ఆరు వీలు కల్పిస్తోంది. అదేవిధంగా ఐపీసీలో ఐదు రక్ష ఐదు రకాల శిక్షల విధింపునకు వీలుంది. బిఎన్ఎస్లో ఆరు రకాల శిక్షల విధింపునకు వీలు కల్పించారు. ఐపీసీలో ఐదు రకాల శిక్షలు ఏంటంటే యాభై మూడు ప్రకారం, ఐపీసీలో యాభై మూడు ప్రకారం మరణశిక్ష, కఠిన కారాగారం, సాధారణ కారాగారం, జీవిత ఖైదు, జరిమానా. బిఎన్ఎస్లో సెక్షన్ నాలుగు ప్రకారం బిఎన్ఎస్లో సెక్షన్ నాలుగు ప్రకారం అదనంగా ఈ ఐదు శిక్షలతో పాటు అదనంగా సమాజ సేవను శిక్ష సమాజ సేవను శిక్షగా విధించారు. అయితే సమాజ సేవ అంటే ఏమిటో ఇక్కడ నిర్వచించలేదు. బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్ష సంహితలో సమాజ సేవ సేవ అంటే ఏంటో నిర్వహించారు. ఏ విధమైన జీతభత్యాలు లేకుండా సమాజ హితం కోసం పనిచేయడాన్ని న్యాయస్థానం శిక్షగా విధించవచ్చని బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్ష సంహితలో సెక్షన్ ఇరవై మూడుని సంఘ సేవ నిర్వహించడం జరిగింది. సంఘ సేవ అంటే ట్రాఫిక్ నియంత్రించమని చెప్పడం, హాస్పిటల్లో పనిచేయమని చెప్పడం, మొక్కలు నాటడం అని చెప్పడం, వివిధ రకాలుగా కోర్టులు సంఘ సేవను విధిస్తూ ఉంటాయి, విధించుకోవచ్చు. అయితే ఈ సమాజ సేవలు ఎంతకాలం పాటు పనిచేయాలో మాత్రం దాని విధి విధానాలు ఏమిటో ఎక్కడా నిర్వచించలేదు. ఇంకొకటి చివరిగా బిఎన్ఎస్లో భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ నూట పద నూట నూట పదమూడు మాత్రం ఒక ప్రత్యేక విషయంగా నిలుస్తుందని చెప్పక తప్పదు. ఇది చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం, ఉపా చట్టం అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చేసిన ఉపా చట్టంలోని ఉగ్రవాద చర్యలకు సంబంధించిన సెక్షన్ నూట పదిహేను యథాతథంగా బిఎన్ఎస్ నూట పదమూడులో చేర్చడం జరిగింది.